చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణం సుబేదారు వీధిలోని శ్రీ దత్తా కాళిక కమటేశ్వర శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల ఆలయాన్ని శ్రీ విజయానంద తీర్థ స్వామీజీ దర్శించారు. వేద పండితులు పూర్ణకుంభంతో ఆయనకు ఘన స్వాగతం పలికారు. పంచముఖ మరకత ఆంజనేయ స్వామి ప్రతిష్ఠ కోసం నిర్వహించిన భూమి పూజ కార్యక్రమంలో స్వామీజీ పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణంలో ప్రత్యేక ప్రార్థనలు నిర్వహించి భక్తుల సంక్షేమం కోసం మంగళాశీస్సులు అందించారు. స్వామివారి దర్శనానంతరం చేరుకున్న భక్తులకు అనుగ్రహ భావన చేశారు.
ప్రేమ నాకస్య ప్రచోదయాత్.
ఉంటాయి ఆ ధర్మాలని గౌరవించు, దేని గురించి ఏమి కించపరిచి మాట్లాడద్దు. ఈ ధర్మాన్ని నువ్వు ఎప్పుడు గొప్పగా.
గురుదత్త, శ్రీ గురుదత్త. ఈరోజు పుంగనూరు క్షేత్రంలో ఉన్నాము. పుంగనూరు అంటేనే మనకు గుర్తొచ్చేది గోమాత. గోమాత బాగుంటే భూమాత బాగుంటుంది. భూమాత బాగుంటే భూమి పిల్లలం మనమంతా బాగుంటాం. అటువంటి క్షేత్రం పుంగనూరు. ఈ క్షేత్రంలో అందరూ కూడా కలిసిమెలిసి ఉన్నారు. చాలా సంతోషం. అదే మనకు కావాల్సింది, చాలా ముఖ్యమైనది. ఇక్కడ కమఠేశ్వర స్వామి క్షేత్రం ఉన్నది. ఆ క్షేత్రాన్ని ఈరోజు దర్శనం చేసుకున్నాం. మన శేషాద్రి గారు చాలా సీనియర్ డివోటీ. ఆయన ఎప్పటి నుంచో ప్రార్థన చేస్తున్నారు. అందువల్ల ఈరోజు ఆ కమఠేశ్వర స్వామిని, దత్తాత్రేయ స్వామిని అక్కడ దర్శనం చేసుకుని త్వరలోనే గురుదేవులు పూజ్య గణపతి సచ్చిదానంద స్వామిజీ వారు కూడా రావాలి అని చెప్పి ఇక్కడ భక్తులంతా ప్రార్థన చేస్తున్నారు. మదనపల్లిలో హనుమాన్ చాలీసా జరిగింది. అదేవిధంగా ఇక్కడ కూడా పుంగనూరులో హనుమాన్ చాలీసా జరగాలి. అందరూ కూడా భగవద్గీత తప్పకుండా కంఠస్థం చేయండి, నేర్చుకోండి, భగవద్గీత పారాయణ చేయండి. భగవద్గీతలో ధర్మాన్ని గురించి భగవంతుడు చెప్పాడు. ఆ ధర్మమే మనల్ని కాపాడుతుంది. అటువంటి ధర్మాన్ని అందరూ కూడా ఆచరించండి. ధర్మం కోసం జీవించండి, ధర్మం కోసం నిలబడండి. ఆ ధర్మమే మనల్ని నిలబెడుతుంది. ధర్మో రక్షతి రక్షితః అనేటువంటి ఆ మాటని చెప్తూ ఇక్కడ ఈ పుంగనూరు గోమాత చాలా ప్రసిద్ధంగా మంచి ఔషధీ గుణంతో ఉండేటువంటి పాలు ఆ పుంగనూరు గోమాతవి. ఆ పుంగనూరు గోమాత వంశము ఇంకా బాగా అభివృద్ధి అయ్యి అన్ని చోట్ల ఆ గోమాత సంరక్షించబడుతూ ఉండాలి, భూమి అంతా కూడా బాగుండాలి అని ప్రార్థన చేస్తూ ఈ క్షేత్రంలో, ఇది గోమాత యొక్క స్వక్షేత్రం, గోవిందుడికి చాలా దగ్గరగా ఉండేటువంటి క్షేత్రం. ఈ పుంగనూరు ప్రజలకందరికీ కూడా మంచిదవని, అందరూ సుభిక్షంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండని